పెన్ పవర్ మీకు ఆహ్వానిస్తున్నది ఒక యూట్యూబ్ లైవ్ ఎంటర్టైన్మెంట్ ఈవెంట్ కు. ఇది 31 డిసెంబర్ 2024 రాత్రి 7 గంటలకు జరగబోతుంది. మా ఛానల్ భాగస్వాములు SY Tech Hub Solutions, Skyline English Daily, నేటి మనదేశం, Crazy by e commerce store. ఈ ఈవెంట్ కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ కాదు, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయడానికి గొప్ప అవకాశంగా ఉంది. మీరు స్పాన్సర్షిప్ ద్వారా మీ బ్రాండ్ యొక్క విజిబిలిటీని ఎలా పెంచుకోవచ్చో ఎప్పుడైనా ఆలోచించారా? మా స్పాన్సర్షిప్ ప్లాన్లు ఇవి. సిల్వర్ ప్లాన్లో మీ బ్రాండ్ను 24 గంటల పాటు ప్రమోట్ చేయబడుతుంది. గోల్డ్ ప్లాన్లో మీ వ్యాపారానికి 3 రోజుల వీడియో ప్రచారం మరియు 15 రోజుల ఉచిత డిజిటల్ మార్కెటింగ్ సేవలు అందించబడతాయి. ప్లాటినం ప్లాన్లో 5 రోజుల వీడియో బ్రాండ్ ప్రచారం మరియు ఒక ఉచిత వెబ్సైట్ అందించబడుతుంది. మీకు మరింత సమాచారం అవసరమైతే లేదా ఎలాంటి ప్రశ్నలైనా ఉంటే దయచేసి తెలియజేయండి. ఈ ఈవెంట్లో స్పాన్సర్షిప్ చేసుకోవడం ద్వారా మీరు పొందే ట్రైట్స్ యొక్క ప్రయోజనాలు: బ్రాండ్ విజిబిలిటీ మరియు గుర్తింపు, టార్గెటెడ్ ఆడియన్స్ కు సులభంగా చేరుకోవడం, వ్యాపార నెట్వర్కింగ్ అవకాశాలను ముందుకు తీసుకువడం. ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ కాకండి. మీకు అందించిన నెంబర్కు సంప్రదించండి: 8519922518.